ఒక నిబద్ధత, మీలో మనం కలిసి పనిచేసుకోవాలనే మనస్తత్వం ప్రతి ఒక్కరికి రావాలి. మనం చేసే కార్యక్రమం ఈరోజు విజయం సాధించాం కాబట్టి మనం ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాం. ఆ విజయం ఎలా సాధించామంటే Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కలిసి కూటమిలో మనం ప్రజల దగ్గరికి వెళ్ళి ఆ రోజు ఓట్లు అడిగాం. అభ్యర్థులు వ్యక్తులు కాదు ఇక్కడ ముఖ్యం. మనందరం కూడా గుర్తించాల్సింది ఏంటంటే పార్టీలో మన అధినేతలు ఆలోచించి ఈ విధంగా మనం కలిసికట్టుగా వెళ్ళగలిగితే ముందుకి ప్రజలు మనల్ని ఆదరిస్తారు, రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకోగలుగుతాం. ప్రతి ఒక్కరికి మనం ప్రతి కుటుంబానికి సంక్షేమం అభివృద్ధి చేసి చూపించాలనే తపనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాల్ని మన క్షేత్రస్థాయిలో నిలబెట్టుకోవాలి. మీరందరూ కూడా ఇందాక నేను కారు దిగినప్పటి నుంచి చూస్తున్నాను, ఈ ఆవేశం దేనికి సరిపోదు. ప్రజలు మనని ఎంతో ఆవేశంతో, ఎంతో ఆసక్తిగా, మన పైన ఒక నమ్మకంతో అద్భుతమైన విజయం మనకి అందించారు. పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురం నుంచి డెబ్బై వేల ఓట్ల మెజార్టీతో గెలిపించారు. దానికి కారణం దానికి కారణం దానికి కారణం ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం నుంచి మెరుగైన సేవలు అందిస్తారని, మనకి భవిష్యత్తులో మన బిడ్డలకి ఉపాధి అవకాశాలు కలిగిస్తారని, వ్యవసాయ రంగం ఎవరికైతే గతంలో మోసం చేశారో ఆ రైతులందరూ కూడా నిలబడి తిరగబడ్డారు. పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు రైతులకు అందించాల్సిన బకాయిలు ధాన్యం కొనుగోలులో వైసీపీ ప్రభుత్వం వదిలేసి వెళ్ళిపోయింది. మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మొదటి రోజు నుంచి ఎట్లాగైనా సరే మీరు దీన్ని తీర్చాలి అని మమ్మల్ని ఆదేశిస్తే నెల రోజుల్లోనే ప్రతి జిల్లాకు వచ్చి ఆ పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు రైతులకి మళ్ళీ మన బకాయిలు మన కూటమి ప్రభుత్వం ఎంతో గర్వంగా రైతులందరూ కూడా మనం ఆదుకున్నాం. ఈరోజు ధాన్యం కొనుగోలు విషయంలో ఇప్పుడే వర్మ గారు చెప్పారు, ఈ మార్కెట్ యార్డ్ కింద పన్నెండు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి. రైతు సహాయ కేంద్రాల ద్వారా ఒక మార్పు తీసుకొచ్చి ఖరీఫ్లోను రబీలోను మొట్టమొదటిసారి భారతదేశంలో ఇరవై నాలుగు గంటల లోపే రైతాంగానికి పన్నెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు వాళ్ళ నిధులు, వాళ్ళ డబ్బులు వాళ్ళ అకౌంట్లో కేటాయించిన ఘనత మన కూటమి ప్రభుత్వాన్ని. మర్చిపోబాకండి. ఎందుకంటే ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా, ఇన్ని ఇబ్బందులు పెట్టినా కూడా, పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసినా కూడా ఎంతో ధైర్యంగా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి, నరేంద్ర మోడీ గారితో మాట్లాడి రైతాంగాని కోసం, మన సోదరుల కోసం, మన గ్రామీణ ప్రాంతం కోసం, అభివృద్ధి కోసం మన ప్రభుత్వం ముందుకు తీసుకొస్తా ఉంది. ఈ విషయాలు మీరు తెలుసుకోవాలి. ఈరోజు దేవి గారిని, సూర్యప్రకాష్ గారిని గతంలో పార్టీకి చేసిన సేవలు, వాళ్ళు మొదటి రోజు నుంచి అంకిత భావంతో పనిచేసిన ఒక విధానాన్ని చూసి పవన్ కళ్యాణ్ గారికి నచ్చి ఇద్దరు ముగ్గురు పోటీ పడినా కూడా పవన్ కళ్యాణ్ గారు దేవి గారికి అవకాశం కల్పించారు. ఒక ఒక దళిత మహిళ ఒక దళిత మహిళ ఈరోజు ఆ బాధ్యతలు తీసుకున్న సందర్భంగా తోడుగా రాజబాబు గారిని నిలబడాలని ప్రతి కార్యక్రమం ఏది చేసినా కూడా మనకున్న అనుభవాన్ని మనం పంచుకోవాలి. నాకున్న అనుభవం నేను చెప్పగలుగుతాను, వర్మ గారికి ఉన్న అనుభవాన్ని చెప్పగలుగుతారు, హరిప్రసాద్ గారు చెప్తారు, నానాజీ గారు చెప్తారు, అదేవిధంగా మర్రెడ్డి శ్రీనివాస్ గారు కూడా చెప్తారు. అంతిమంగా మనం మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకే ఒక నినాదంతో వెళ్ళాలి. మనం కూటమి ప్రభుత్వాన్ని ఏ విధంగా గెలిపించారో, కూటమి ప్రభుత్వం మీకోసం ఎటువంటి మంచి కార్యక్రమాలు చేసిందో, ఎటువంటి సంక్షేమ పథకాలు తీసుకొచ్చిందో వాటి గురించి మీరు వివరించండి. ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇవాళ ఒకటో తారీఖు, ఇవాళ ఆదివారం, కానీ నిన్నటి రోజే మనం ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఇంటింటికి వెళ్ళి రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు మన పెన్షన్ మన రాష్ట్రంలో అరవై ఎనిమిది లక్షల మందికి మనం అందించగలుగుతున్నాం. అటువంటి కార్యక్రమం గతంలో ఎప్పుడైనా జరిగిందా? ఒకటో తారీఖున మనం జీతాలు వేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎన్ని నెలలు ఎదురు చూశారు పాపం జీతాల కోసం, ఎంతమంది మీ అందరికీ తెలుసు. ఇవాళ మధ్యాహ్నం కూడా కొంతమంది వచ్చి పారిశుద్ధ్య కార్మికులు పదమూడు వేల రూపాయలు వచ్చే జీతం అని కూడా వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగిగా చూపించి వాళ్ళ రేషన్ కార్డులు తొలగించారు దుర్మార్గంగా. అటువంటి వ్యవస్థని మరొకసారి రానికుండా మనందరం కలిసికట్టుగా కష్టపడి పనిచేసుకోవాలి. కూటమి అంటే సామాన్య విషయం కాదు. నేను మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అక్కడ తెలుగుదేశం సోదరులు ఉన్నారు, జనసేన పార్టీ జన సైనికులు ఉన్నారు, భారతీయ జనతా పార్టీ నాయకులు ఉన్నారు. మిమ్మల్ని అందరినీ కూడా నేను పదే పదే గుర్తు చేసేది ఒకే ఒకే విషయం, మూడు పార్టీలు కలిసి పనిచేయాలి అంటే సామాన్య విషయం కాదు అది, సామాన్య విషయం కాదు అది. మూడు పార్టీలు కలిసి పనిచేసాయంటే అది కేవలం మన రాష్ట్రం కోసం, మన ప్రజల కోసం, స్వార్థం లేకుండా చేసిన ఈ ప్రయాణాన్ని మీరు మర్చిపోబాకండి. ఏదో చిన్న చిన్న సంఘటనల వల్ల లేదా ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకోవడానికి కోసం కాదు ఈ వేడుకలు. ఈ వేడుకలు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచడానికి కోసం మనం ఈ కార్యక్రమాలు చేసుకోవాలి. ఇందాక వర్మ గారు కరెక్ట్గా చెప్పారు. ఈ రోజు మనం ఈ వేడుక ఇక్కడ జరుపుకుంటున్నామంటే ఐదు ఎకరాల భూమిలో మార్కెట్ కమిటీ ఈరోజు ఏర్పాటు చేసుకుని మనం ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం అంటే దాని వెనక ప్రతి ఒక్కరి కృషి ఉంది, ప్రతి కార్యకర్త కృషి ఉంది, ప్రతి ఒక్క పౌరుడు ఏ విధంగా కోరుకుని ఆ రోజు గంటలు గంటలు లైన్లో నిలబడి ఓట్లేసి మనం గెలిపించారో మీరు మర్చిపోబాకండి. వ్యక్తిగత సందర్భాల్లో వ్యక్తిగత విమర్శలు, ఏదో మన నాలుగు జెండాలు ఎక్కువ పట్టుకుంటే వాళ్ళ నాలుగు జెండాలు తగ్గుతాయని అటువంటి ఆలోచనలు మీరు మానుకోండి. ప్రతి ఒక్కరిని నేను కోరుతున్నాను, దేనికోసం మనం ఈ స్లోగన్ రేజ్ చేసుకోవాలి చెప్పండి. మీరు మీరు ఒకటి గుర్తు పెట్టుకోవాలి, కొంతమంది కావాలని రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితి ఇక్కడ ఎవరికి లేదు వేదిక పైన. మీ అందరం కూడా నిబద్ధతతోటి మా పార్టీ నాయకుడు ఏం చెప్తున్నాడో, మా పార్టీ నాయకులు మాకు ఇచ్చిన ఆదేశాల్ని తూచా తప్పకుండా మేము పాటించుకుంటాం. ప్రజాస్వామ్యంలో ఒక రాజకీయ వ్యవస్థని తెలుగుదేశం పార్టీ నలభై సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో ఒక అద్భుతమైన రాజకీయ పార్టీగా ఎదిగి పనిచేస్తున్నారు. జనసేన పార్టీ కూడా పది సంవత్సరాలు నిండినాయి, మేము కూడా అదే విధంగా కష్టపడి పనిచేసుకుంటున్నాం. భారతీయ జనతా పార్టీ వాళ్ళు చేసిన త్యాగాలు దేశం కోసం, రాష్ట్రం కోసం గతంలో వాళ్ళు చేసిన అనేక కార్యక్రమాలు మనం మర్చిపోలేము.
ముగ్గురు కలిస్తేనే ముగ్గురు కలిస్తేనే మనకి భవిష్యత్తు ఉంటుంది. దాన్ని మీరు మర్చిపోబాకండి. పిఠాపురం ఒక యునీక్గా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు చూసి చాలా ఆదర్శవంతంగా నిలబడ్డారు, చాలా బాగా చేశారని మనం పేరు తెచ్చుకోవాలి. దానికోసం మనం పోటీ పడాలి. అంతేగాని మనలో మనం పోటీ పడి ఒకరినొకరు విమర్శించుకుంటే దానివల్ల ఎటువంటి అభివృద్ధి జరగదు, ఈ ప్రాంతానికి మేలు జరగదు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం శాసనసభ్యుడిగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఆయన చేస్తున్న కార్యక్రమాలు మీ అందరు కూడా చూశారు. ఖచ్చితంగా వర్మ గారి అనుభవాన్ని నూటికి నూరు శాతం అన్ని సందర్భాల్లో ఉపయోగించుకుని ఆయన సలహాలు తీసుకుని ముందుకెళ్లే విధంగా మనం కలిసి పనిచేద్దాం. కానీ మీలో కూడా ఆ మార్పు రావాలి. ప్రతి ఒక్కరు, మీరంటే నేను తెలుగుదేశం పార్టీని అనడం లేదు, ప్రతి ఒక్క కార్యకర్తలు ఆ మార్పు రావాలి.